అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? రూట్ కాజ్ అందరు బాగుండడానికి కారణం మేడం, అంతే కదా. కాబట్టి నేను యాక్చువల్గా మేడం ఉమా కార్తిక మేడం గారిని ఆల్మోస్ట్ 4 మంత్స్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా. అంటే నేను ఒక health insurance plus life insurance అడ్వైజర్ని. అంటే నాకు ఒక బేగంపేటలో చిన్న ప్లే స్కూల్ ఉంది. అంటే ప్రజెంట్ మన నిజ జీవితంలో చాలా మంది ఎవరి లైఫ్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటున్నాము. అంటే ప్రజెంట్ మన సొంత రిలేషన్షిప్స్ వాళ్ళే మనల్ని కాదని ఏదో విషయానికి వస్తే మనల్ని దాటి వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళ పర్సనల్ లైఫ్లో మునిగిపోతున్నారు, అంతే కదా. నిజంగా ప్రాక్టికల్ లైఫ్లో జరుగుతుంది అదే కదా. అంటే నేను మేడం 4 మంత్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. అంటే మేడం ఏదైనా పట్టుకుంటే అంత తొందరగా విడది. అంటే మేడం పెద్ద పెద్ద బిజినెస్ మీటింగ్స్లల్లా మేడం వెళ్తున్నది. Because of ఇదంతా దీనికి కారణం ఏంటంటే మేడము మీ పైన ఉన్న అంత అభిమానం. అంటే పెద్ద పెద్ద మొన్న రీసెంట్గా మేడం మేము హెల్త్ మినిస్టర్ని కల్పించినాం. అంటే మన సొంత బ్లడ్ రిలేషన్ రక్త సంబంధికులే ప్రజెంట్ మూమెంట్లో ఎవరు పట్టించుకుని లేని మూమెంట్లో ఉన్నామో, అలాంటిది మేడం ఎన్నిసార్లు నాకు ఫోన్ చేసిందంటే, సార్ మా వాళ్ళకు స్కూల్ ఫీజు కడుతున్నాను, మా వాళ్ళకు స్కూల్ ఫీజు కడుతున్నాను, మా ఆర్జే ఇన్స్పిరేషన్లో సింగిల్ పేరెంట్స్కు వాళ్ళకు నేను డబ్బులు కడుతున్నాను, దీనికంతో పాటు వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ కడితే బాగుంటుందని గత 2 మంత్స్ నుంచి అడుగుతుంది మేడం. అంటే ఇప్పుడు బయట ఏదైనా ఎన్జిఓస్కు మన ఆర్జే ఇన్స్పిరేషన్కు డిఫరెన్స్ నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నా. గత 10 ఇయర్స్ నుంచి ఎన్జిఓస్ నాకు హైదరాబాద్లో చాలా తెలుసు. వాళ్ళ మెయిన్ పర్పస్ ఏంటంటే స్కూల్ ఫీజులు కడతారు, తర్వాత వాళ్ళని వదిలేస్తారు. కానీ మీ మేడము ఉమాకార్తీక్ మేడం మిమ్మల్ని దగ్గరుండి మీ చేతి పట్టించుకొని మీకు మిమ్మల్ని ఓన్లీ స్కూల్ ఫీజు కట్టడంతో పాటు మీకు హెల్త్ ఇన్సూరెన్స్ చేపిస్తాము, అరే వీళ్ళకు లైఫ్ ఇన్సూరెన్స్ చేపిస్తాము, ఫ్యూచర్లో వాళ్ళకు హస్బెండ్ లేడు, అలాంటి వాళ్ళకి వీళ్ళకు ఒక చిన్న బాబు పాప ఉంటారు. అంటే ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి వాళ్ళకు LIC ద్వారా ఏదో ఒక అమౌంట్ వస్తే మనకు దైనందిన జీవితంలో ఎన్నో అవసరాలు ఉంటాయి. అంటే ప్రజెంట్ మూమెంట్లో మన సొంత రిలేషన్స్, మన బ్లడ్ రిలేషన్స్ వాళ్ళే ఆలోచిస్తలేరు. మీ గురించి మేడం ఎంత ఆలోచిస్తారు 2 మంత్స్ నుంచి, సార్ ఏ పాలసీ చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుందా, అది చేస్తే బాగుంటుందా. నేను అనుకుంటున్నా సొంత కన్న వాళ్ళే అంత ఆలోచిస్తలేరు, మేడం ఎంత ఆలోచిస్తుందంటే మీ గురించి నేనే షాక్ అయినా. ఆ మేడం సార్ ఏ సార్ని కలుద్దాం, కొద్దిగా వీలైతే మీకు తెలిసిన విఐపి సార్ని కలిపియండి, మేము ఇలాంటి సేవలు చేస్తున్నాము, మా సర్వీసు ఒక 10 మందికి రీచ్ అయితే. మేడం మీటింగ్లలో ఏమని చెప్తుంది తెలుసా, నేను షాక్ అయినా.
సార్ మీ దగ్గర ఎవరైనా సింగిల్ పేరెంట్స్ ఉంటే వాళ్ళని మాకు అటాచ్ చేయండి. పబ్లిక్ బయట ఏమంటారు, సార్ నాకు కొద్దిగా ఫండ్ కావాలి, నేను ఒక ఎన్జిఓ రన్ చేస్తున్నాను అని మెజారిటీ 90% పీపుల్స్ నేను గత 10 years నుంచి చూస్తున్నా. కానీ మేడం యొక్క స్పెషాలిటీ ఏంటి తెలుసా సార్, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే సింగిల్ పేరెంట్ వాళ్ళ హస్బెండ్ చనిపోయి పిల్లలు అంత పెద్దగా చూసుకుని వాళ్ళకు అలాంటి పేరెంట్స్ని మాకు అటాచ్ చేయండి, వాళ్ళకు మేము చదివిస్తాము, స్కూల్ ఫీజు కడతాము అనేట వాళ్ళు ప్రజెంట్ జనరేషన్లో ఎంతమంది ఉన్నారమ్మా. ఆ మేడం అట్లా అన్నవాడికే నేను మేడం తోటి నేను జర్నీ చేస్తున్నా. అరే మేడం మీ ద్వారా నేను ఏ విధంగా మీకు సహాయపడగలుగుతా. అరే మనిషికి, సాటి మనిషికి అయ్యో నాకు ఒక్కటేమో ఏమనిపించిందంటే, మనము మన ఇంటెన్షన్, మన భావన, మనము నిస్వార్థంగా ఉంటే భగవంతుడు ఖచ్చితంగా మన సహయోగం ఇస్తాడు. అది మాత్రం నేను 100% నమ్ముతా. అంటే అలాంటి ఆలోచన కూడా రావాలి కదమ్మా అందరికీ. ఇప్పుడు మన ఇంట్లో మన తలకాయ నొప్పులే మనం సరిపోతుంది, బయట ఏం సాయం చేస్తాం మనము? అంటే ఉమాకార్తీక దగ్గర మేడం నేను 2 months నుంచి అబ్జర్వ్ చేస్తున్నా కదా, ఏదో ఒకటి నా సింగిల్ పేరెంట్ సాయం చేయాలి. Not only ఒక స్కూల్ ఫీజుతో, వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ ఫ్యూచర్లో ఏమన్నా హాస్పిటల్కి వెళ్తే ఎంత డబ్బులు అవుతున్నాయి సార్, వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి ప్రొవైడ్ చేద్దాము. లైఫ్ ఇన్సూరెన్స్ ఇస్తే వాళ్ళ పేరెంట్స్ ఉన్నా లేకున్నా నా మీద వాళ్ళు ఆధారపడ్డారు కాబట్టి వాళ్ళ పిల్లలు రోడ్డు మీద పడద్దు. సొంత పిల్లల గురించి మనం ఆలోచించిన రోజుల్లో మేడం మీ పిల్లల గురించి ఆలోచిస్తుంది భవిష్యత్తు, ఫ్యూచర్లో సంథింగ్ ఏమన్నా అయితే మీరు ఎవరి మీద ఆధారపడతారు. అలా మంచి దృష్టితో ఆలోచించి మా సార్ని, మా జీవీఎస్ రావు సార్, సార్ మీకు స్పెషల్గా ధన్యవాదాలు సార్. సారు డెవలప్మెంట్ ఆఫీసరు, సారుకు ఒక 50 మంది ఏజెంట్లు ఉంటారు సారుకు. అయినా కూడా సార్ మా ఉమాకార్తిక మేడము మంచి దృష్టితో మంచి ఉద్దేశంతో ఒక సేవ చేస్తుంది, అందరికి ఇన్సూరెన్స్ ఇద్దామని. సార్ మీరు కూడా రండి సార్, వీళ్ళందరికీ పాలసీ ఫామ్స్. సార్ చాలా బిజీ ఉంటాడు, ఎందుకంటే ఇది మార్చ్ ఫైనాన్షియల్ ఇయర్ కదా. నేను చెప్పగానే ఏ ఉమాకార్తిక మేడం అన్నారు కాబట్టి నేను ఖచ్చితంగా వస్తానని మీ అందరికీ ఇట్లా సేవ చేస్తున్నాడు. నేను స్పెషల్గా ఫైనల్గా చెప్పాల్సి ఉన్నది ఏంటంటే, ఉమాకార్తిక మేడం మిమ్మల్ని మేడంతో కంటిన్యూగా జర్నీ చేయండి. ఎవరో మాటలు తప్పుడు మాటలు విని మీరు డైవర్ట్ కాకూడదు. మేము ఫ్యూచర్లో ఇంకా చాలా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి మ్యాక్సిమం ట్రై చేస్తాము మీకు ఇంకా మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి. మేడం లక్ష్యం ఏమనుకుంటుందో తెలుసా, మీ అందరు సింగిల్ పేరెంట్స్కు గవర్నమెంట్తో మాట్లాడి ఒక 100 గజాల జాగా తీసుకొని మీకు ఒక సపరేట్గా ఒక హాస్టల్స్ ఎలా ఉంటాయి అంటే మీరు ఏం చేయాలంటే వచ్చి అక్కడ వర్క్ చేసుకోవాలా, తినాలా, మళ్ళీ మీ పనులు మీకు చేసుకోవాలి. అంటే మిమ్మల్ని ఒక 2-3 years తర్వాత మేడం ఏం చేయాలనుకుంటుందంటే మీ అందరినీ ఒకటే ఒక పెద్ద ఒక షెడ్ వేసి మీకు ఒక హాస్టల్ ప్రొవైడ్ చేసి మీకు ఫుడ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసి మీకు కూడా ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తుందట మేడం. అంటే మీ గురించి ఎంత ఆలోచిస్తున్నదంటే మీకు ఒకవేళ ఇళ్ళలో ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడనే ఒక షెల్టర్ క్రియేట్ చేసి మీకు ఇక్కడనే అకామిడేషన్ ప్రొవైడ్ చేసి మీకు ఇక్కడనే ఫుడ్ ఫెసిలిటీ, ప్రొవైడ్ చేసి మీకు కూడా ఒకటి మేడం ఏమనుకో, నాకు మేడం ఒక ప్రపోజల్ చెప్పింది, సార్ ఇలా కొంతమంది చాలా మంది టాలెంట్ ఉంది, చాలా ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి, ఇలాంటి వాళ్ళకు టైలరింగ్ ఒకటి మనం ప్రొవైడ్ చేస్తాము, ఎంబ్రాయిడరీ ఒకటి ప్రొవైడ్ చేస్తాము, బొటిక్యూ ఒకటి ప్రొవైడ్ చేస్తాము. ఒకళ్ళకి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కదమ్మా. అంటే మిమ్మల్ని ఇప్పుడే సెలెక్ట్ చేసుకుని మిమ్మల్ని వదిలే రకం కాదు, మీకు ఫ్యూచర్లో కంప్లీట్గా మీ ఫైనాన్షియల్ స్టేటస్ అంటే మీ ఆర్థికతను, మీ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ని పర్ఫెక్ట్గా తయారు చేయాలని మేడం చెప్తుంటే నాకు ప్రజెంట్ మూమెంట్లో ఎవరంత ఆలోచిస్తున్నారమ్మా, మీ గురించి అంత ఆలోచిస్తుంది. ఒక 5 years తర్వాత మిమ్మల్ని ఏ ప్లేస్లో ఉంచాలనేది మేడం ఇప్పుడు ఆల్రెడీ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి నాకు పంపించింది. కాబట్టి నేను స్పెషల్గా ప్రతి ఒక్కరూ ఈ మధ్యలో కొన్ని నాకు వినబడ్డాయి మేడం గురించి బయట ఎవరో మీకు కూడా తెలుసు ఆ విషయం. కాబట్టి ఎవరి మాటలు నమ్మొద్దు, మాట్లాడే వాళ్ళు చాలా బాగా మాట్లాడతారు, కానీ మీకు దగ్గరుండి మీ చేతి పట్టుకొని నడిపిస్తుంది మేడం. అంటే మీరు కాదు, నేను మేడం దగ్గర నుంచి చూస్తున్నా 4 months నుంచి. మేడం ప్రతిసారి ఫోన్ చేస్తాను, మేడం మీ సింగిల్ పేరెంట్స్కు నా చేతనైన సాయం ఏమైనా చేయొచ్చా సార్, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉంటే మీరు రండి, మీకు తెలిసిన వాళ్ళని ఉంటే తీసుకురండి అన్నది తప్ప ఒక్కసారి కూడా మేడం ఒక రూపాయి కూడా అడగలేదు తెలుసా. ప్రజెంట్ జనరేషన్లో సార్ మాకు ఏమైనా ఫండ్ ఇస్తారా, మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం ఆ ప్రోగ్రామ్, ఇంతవరకు మేడం ఒక రూపాయి కూడా అడగలేదు. అంటే ఎంత లోపల ఎంత దయార్థ హృదయం ఉండాలి కదా. కానీ అంటే భగవంతుడు ఏదో ఒక రూపంలో మన మనసు 100% స్వచ్ఛంగా ఉంటే భగవంతుడు ఎట్లయినా మనకు ఆ సంయోగం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ మేడం ఖచ్చితంగా సంయోగం ఇవ్వాలి. చూసుకో ఇంత మేడం నాకు ఒకటే అనిపించింది, మేడం అలా ఫ్యామిలీని వదిలేసి మీ ఎంబడబడ్డది, నేను షాక్ అవుతున్నా అసలు. నా ఇది మాత్రం పక్క 10:30 11 గంటలకు ఫోన్ చేస్తుంది నాకు తెలుసా. ఫోన్ చేసి సార్ వీళ్ళకు ఇన్సూరెన్స్ ఏ పాలసీ ఇస్తున్నది అంటారు. గా టైంలో కూడా సార్ అంటే మీ గురించి ఎంత ఆలోచిస్తున్నా రాత్రికి మెసేజ్ చూపిస్తే మేడం 11:30కు పెట్టి సార్ మా వాళ్ళందరూ రేపు వస్తున్నారు, మీరు రేపు ఖచ్చితంగా రావాలి
సరే మార్నింగే చేస్తా, 10:30 కాల్ చేస్తున్నా ఈ మధ్య.
అంటే 11:30కు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. నిజంగా నాకు కావాలంటే నా వాట్సాప్ చూపిస్తా. అంటే మీ గురించి ఎంత ఆలోచిస్తున్నారో నాకు అనిపిస్తుంది. సొంత పిల్లలే ఆలోచించారు ఈ సమాజంలో మీ గురించి ప్రతిసారి సరే వీళ్ళకి ఎట్లా చేస్తే బాగుంటుంది, ఇంకేమన్నా ప్రోగ్రామ్స్ ఉన్నాయా, ఇంకేమన్నా ప్రాజెక్ట్స్ ఉన్నాయా. నేనే షాక్ అవుతున్నాను, నేను బయట పడుతున్నా, మీరు నన్ను ఫస్ట్ టైం చూడడం కదా, మీ గురించి నేను గత 4 నెలల నుంచి చూస్తున్నా. అంటే ఎప్పుడు మీ ఏదో ఒక పరంగా మీకు మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలి, మిమ్మల్ని ఆర్థికంగా మంచిగా ఉంచాలి, మీ పిల్లల్ని మంచిగా ఉంచాలి, మీకు ఏమన్నా అయితే పిల్లల భవిష్యత్తు పాడు కాకూడదు అంటే అంత దృష్టితో ఆలోచిస్తున్నది. నేనే షాక్ అయినా ఆమె ఈ మేడం ఇంత 100%లా నేను ఒక 10% కూడా ఏమైనా సహాయం చేయగలుగుతామనని ఇక్కడికి వచ్చిన. Madam thank you so much for your valuable support.
Thank you sir, మీకు thank you sir. Sir అసలు దొరకరు ఫోన్లో, చెప్పండి చెప్పండి అంటారు, పెట్టేస్తారు.
అట్లా ఇప్పుడు ఇదంతా చూసిన తర్వాత ఒక్కటమ్మా, నాకు జీవితంలో కోపము ప్రేమ రెండే ఉంటాయి. కోపం అంటే మనిషితో దూరం అయిపోతాడు, ప్రేమ అన్నాం అనుకో మేడం చేసిన దానికి అరే మేడం ఇంత నిస్వార్థంగా చేస్తున్నాము, నేను ఒక 10% అని ఎందుకు చేయొద్దు అంటే నాకు ఆ విధంగా రియలైజేషన్ చేయించింది మేడం. అరే అంటే ఇప్పుడు LICలో మీకున్న ప్రాబ్లమ్స్ బట్టి నేను మీకు ఏ కాన్సెప్ట్ ఇద్దాం అంటే ఇందులో ఒక 10 రకాల పాలసీలు ఉంటాయమ్మా.
LIC
ఈ 10 రకాల పాలసీల మీకు ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి మనీ బ్యాక్, ఈ పాలసీ పేరు మనీ బ్యాక్ పాలసీ. అంటే ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి మీకు మనకు డబ్బులు ఏదో ఒక రకంగా అవసరం పడుతుంది. ఎగ్జాంపుల్, మీరు ఒక 3 లక్షల పాలసీ తీసుకున్నారనుకోండి, మీకు ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి 60,000 వస్తాయి. 5 సంవత్సరాలకు ఒకసారి 60,000, 10వ సంవత్సరం 60,000, 15వ సంవత్సరం 60,000 వచ్చి 20వ సంవత్సరం నాడు మీరు మొత్తం ఒక 3 లక్షలు కట్టారనుకోండి, మీకు 6 లక్షల నుంచి 7 లక్షలు వస్తాయి. అంటే మీరు కట్టిన పాలసీకి డబుల్ వస్తాయి. అర్థమవుతుందా? అంటే నేను మీకు ఈ పాలసీ ఇవ్వడానికి కారణం ఏంటిదంటే 15 ఏళ్ళ తర్వాత ఎవరుంటారు ఎవరుంటారో ఏం తెలియదు. అంటే మీకు ఇన్స్టాంట్గా ఒక్కొక్క 5 ఇయర్స్కి ఒకసారి డబ్బులు వస్తుంటే మీకు ఏదో అవసరాలు తీరుతాయి కదా, ఆ ఉద్దేశంతో మీ అందరికీ మనీ బ్యాక్ పాలసీ ఇస్తున్నాము. అర్థమైందా? దీని మెయిన్ ఉద్దేశం ఏంటిదంటే ఖర్చులు పెరుగుతున్నాయి. మళ్ళీ ఇంకొకటి చెప్పాను, మీ మేడం అన్నది సార్ మినిమం ఒక 2000 వెయ్యండి. ఒకటే అమ్మా, ఇప్పుడు ఒక కేజీ బియ్యము 25 రూపాయలు ఉంది, 15 ఏళ్ళ తర్వాత 25 రూపాయలు ఉంటుందా? నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇప్పుడు కట్టే 2000 15 ఏళ్ళ తర్వాత దాని వాల్యూ 1000 రూపాయలు అవుతుంది. అంత డిఫరెన్స్ ఉంటుంది. అంటే మార్కెట్లో రేట్లు పెరుగుతున్నాయి కదా. అంటే మేడంకి ఏం చెప్పానంటే సార్ వాళ్ళు 1000 రూపాయలు వేస్తారు వచ్చి అంటే 1000 రూపాయలు 15 సంవత్సరాలకు ఏం ఉపయోగం లేదు. ఒక 2000 మినిమం వేసుకోరు అనుకోండి, అప్పటికి మీ అవసరాలకు తగ్గట్టు అప్పటికున్న ప్రాబ్లమ్స్ని బట్టి ఈ అమౌంట్ మీకు కొద్దిగానే ఉపయోగపడుతుంది. అవునా కాదా? కాబట్టి ఆ ఉద్దేశంతో మీకు ఎన్ని రకాలుగా ఆలోచించినా వీళ్ళకి ఒక మనీ బ్యాక్ పాలసీ ఇస్తే బాగుంటుంది. 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మళ్ళీ ఈ పాలసీలో మీకు బెనిఫిట్ ఏంటంటే 3 ఏళ్ళ తర్వాత మీకు ఎమర్జెన్సీగా ఏమైనా లోన్ కావాలన్నా కూడా లోన్ వస్తుంది. ఎగ్జాంపుల్, మీరు 1 లక్ష రూపాయలు కట్టాలనుకోండి, LIC నుంచి మీకు 60,000 లోన్లు వస్తుంది. ప్లస్ బయట ఇప్పుడు మనం ఒక 10,000 అప్పు తీసుకుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉందమ్మా? ఇంట్రెస్ట్ రేటు 5 రూపాయలు 6 రూపాయలు ఉంది. కానీ మా LIC ద్వారా మీరు ఒక 60,000 లోన్ తీసుకుంటే మీకు 90 పైసలు 80 పైసలు ఇంట్రెస్ట్ పడుతుంది. ఎంత అసలు? అంటే మీరు వేసుకున్న పాలసీ ఏదో ఒక రకంగా మీకు 100% 100% ఉపయోగపడుతూనే ఉంటుంది. ఎమర్జెన్సీ ఇప్పుడు నాకు ఒక 30,000 కావాలి, ఎవ్వరు ఇవ్వట్లేదు. అరే LIC policy చేసినా కదా సార్ నాకు ఒక లోన్ కావాలి సార్, ఒక 30,000 ఇప్పిండి అంటే మీరు బాండ్ తీసుకొని వస్తే 30,000 లోన్ వేస్తుంది. అంటే ఏ రకంగా ఆలోచించినా మీకు 100% ఈ పాలసీ ద్వారా బెనిఫిటే ఉంది. నాకు ఒకటే అనిపించింది, బయట చాలా నాకు 10 ఏళ్ళ నుంచి వేరే ఎన్జిఓలు ఇట్లాంటి సంస్థలతో ఉంది. వాళ్ళు ఓన్లీ స్కూల్ ఫీజులు కట్టింది తప్ప వాళ్ళ పిల్లల హెల్త్ ఇన్సూరెన్స్, వాళ్ళకు ఒక మెడికల్ క్యాంపు, హెల్త్ క్యాంపు, డాక్టర్లు వచ్చి మీ పిల్లలకు చూపిద్దామని ఇంతవరకు ఎన్నడూ చూడలేదబ్బా. నేను చాలా ప్రామిస్ చెప్తున్నా. ప్లస్ ఈ ఇన్సూరెన్స్ కూడా చేపిద్దామని ఇంతవరకు నాకు చాలా మంది బయట ఎన్జిఓలు తెలుసు, ఒక 10 తెలుసు. వాళ్ళు లోన్ ఫీజు కడతారు, మర్చిపోతారు వాళ్ళని. కానీ మీకు మీ పిల్లల ఆరోగ్యం బాగుండాలని డాక్టర్స్ ఇప్పుడు నెక్స్ట్ ఈవెంట్ కంటే మేడం హెల్త్ క్యాంప్ చేస్తుందట, నాకు ఫోన్ చేసి చెప్పింది, చూసుకో. అంటే మీ పిల్లలు, ఆమె సొంత పిల్లలు మర్చిపోయింది అనిపిస్తుంది నాకు. ఆమె కన్న పిల్లలు మీ పిల్లలు కన్న పిల్లలు అనుకుంటున్నా.
నేను ఇది ప్రాక్టికల్గా చూస్తున్నా. అంటే ఎప్పుడైనా హాయ్ సార్ అంటది, నాకు మెసేజ్ పెడుతుంది. అంటే ఏదో విషయం చెప్పాలనుకుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. అంటే మనిషికి మనిషి ఒక ఐడియా ఆలోచన వస్తే చెప్పుకోవాలనుకుంటారు కదా. బయటకు ఇక్కడికి నేను పక్కా స్ట్రాంగ్గా చెప్తా, మిమ్మల్ని మేడం చేతి పట్టుకున్నాడు అండి, మిమ్మల్ని ఒక 5 ఏళ్ళ తర్వాత ఈ పొజిషన్లో ఉంటారు, మీరు ఎక్కడో ఉంటారు.
ఐదేళ్ళు కాదు సార్, అక్కడ బోర్డు ఉంది కదా, ఉమెన్స్ డే, నెక్స్ట్ ఉమెన్స్ డేనే.
అమ్మో నేను షాక్ అవుతున్నా మేడం, నెక్స్ట్ ఇయర్ వరకు ఏమో మిరాకిల్ చేస్తుందట మీకు పక్కా. ఎందుకంటే మేడంలో ఆ శక్తి ఉంది. ప్లస్ ఇంకొకటి, నీకు డబ్బులుండి దిమాకు ఉంది, ఫస్ట్ చేయాలని ఆలోచన కలగాలి కదమ్మా. ఆ గ్రౌండ్లో దిగి నేను ఈరోజు షాక్ అయినా, మీరు రోజు ఎన్ని గంటలకు భోజనం చేస్తారు? నిజంగా చెప్పు, గుండె వేసుకుని చేతులు చెప్పాలా? రోజు ఎన్ని గంటలకు భోజనం చేస్తారు? మధ్యాహ్నము ఎన్ని గంటలకు భోజనం చేస్తారు?
టైమింగ్
టైం ఏదో టైం పొద్దునైతే టిఫిన్ చేస్తారు కదా,
టిఫిన్ అంటే మార్నింగ్ చేస్తామండి, మధ్యాహ్నం అయితే 2-3 అవుతుంది.
2-3 అవుతుందా? నాకు 4 గంటలకు ఫోన్ చేసి మేడం ఏమన్నా తెలుసా, పొద్దున్న నుంచి మార్నింగ్ వితౌట్ ఫుడ్ లేక 4 గంటలకు సోమాజిగూడలో ఒక మీటింగ్ ఉండి ఫోన్ చేస్తే, మేడం నేను ఇప్పుడు లంచ్ చేస్తాను మీరు తిన్నారంటే, సార్ పొద్దున్న నుంచి టిఫిన్ లేదు పెట్టేవారు లేరు అన్నారు. అంటే చూసుకో ఎవరు నాకు అనిపిస్తుంది మేడం ఎందుకు పని చేయాలి అంత అవసరం?
మార్నింగ్ నుంచి ఒకటే ఇడ్లీ, 4 o'clock ఇక్కడ వచ్చి తిన్నారు లంచ్. మీటింగ్ లైన్గా మెడికల్ ఈవెంట్కి మెడికల్ క్యాంప్ ఒకటి, మళ్ళీ వాళ్ళు దొరకరు, అపాయింట్మెంట్ ఇస్తారు మళ్ళీ దొరకరు.
నేను షాక్ అయినా.
అది కాదు.
ఇప్పుడు నేను 4 గంటలు మీరు భోజనం చేస్తారు చేయలేరంటే నేను షాక్ అయినా, అరే ఇంత చేసుడు దేని గురించి ఫైనల్.
అది కాదు మేడం, మీరు లంచ్ టిఫిన్ ఇవన్నీ లేట్ చేస్తే వీళ్ళందరూ ఎవరు కవర్ చేయాలి మేడం?
ఇంకొకటి అయ్యో ఆయన కవర్ చేస్తాడు, హలో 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 ఆయన కవర్
అది కదా మీరు
టైమింగ్ మెయింటైన్ చేస్తా అండి.
చేస్తాడు, పైన ఉన్నవాడు పక్క కవర్. ఎందుకంటే ఆమె ఇంటే ఆమె ఉద్దేశం మంచిది, ఉద్దేశం గడబడైతే ఏదో ప్రాబ్లం అవుతుంది.
నీరసం వస్తుంది సార్, ఉద్దేశం మంచిదే కానీ
అయ్యో అయ్యో వాటర్ ఏదో
అయ్యో నాకు అదొక పిచ్చి, నాకు పని ఉంటేనే నేను యాక్టివ్ ఉంటా.
రోజులలో టైం రావడము ఇది రావడము
అయ్యో అంతేందుకు నేను 10 days నుంచి చూస్తున్నా కదా మీ అందరికి ఇన్సూరెన్స్ ఇవ్వాలని.
లేదు అసలు ఈరోజు.
10 days అంటే ఈమె ఎంత పని మీద పిచ్చి అనేది వారం రోజుల నుంచి సార్ వీళ్ళకి ఏ ఇన్సూరెన్స్ ఇస్తున్నది ఎంత వస్తుంది, నా వారం రోజు నా సతాస్తున్నది మేడం. అంటే మీ గురించి ఎంత ఆలోచిస్తున్నది అంటే నాకు అర్థమవుతుంది. అంటే ఏది ఇస్తే బాగుంటుంది, వాళ్ళకి ఏ విధంగా చేస్తే బాగుంటుంది.
నేను ఒక అమ్మాయిగా నేను అర్థం చేసుకున్నా ఒకటి, మిమ్మల్ని ఒకటి అమ్మాయిగా అవసరాలు ఏమేమి ఉంటాయో నాకు తెలుసు, పిల్లల అవసరం ఏముంటాయో నాకు తెలుసు. నేను ఇద్దరు పిల్లల తల్లిని కాబట్టి నేను ఆ వేళ ఆలోచిస్తున్నాను అంతే. సో ఆ థాట్తోనే ఇవన్నీ ముందుకు వెళ్తుంది.
అంతే
అసలు నేను ఇంత పెద్ద ప్రాసెస్ నేను అసలు అనుకోలేదు కూడా మీకు చేస్తాను అని, ఇంత బాధ్యత వస్తుందని నేను అసలే ఎక్స్పెక్ట్ చేయలేదు.
కానీ చేయాలని ఉంది మేడం, ఇంకా నా ఇంకా పైకి రావాలా
అంతే అంతే వస్తూ వస్తుంది.
ఈ పాలసీ వేయడానికి కారణం ఏంటంటే, ఇప్పటి వరకు మీరు ఏం సేవింగ్ చేస్తారు?
ఏం చేయలేదు ఇంకా ఇప్పటి వరకు
ఇప్పటి వరకు ఏమైనా సేవింగ్ చేస్తారా?
ఏమీ లేదు మేడం ఇప్పటి వరకు.
ఇప్పుడు మీ హస్బెండ్ చేసిన తప్పు ఒకటి, ప్రతి మొగోడు పెళ్లి చేసుకున్నప్పుడే పాలసీ అన్నది హెల్త్ ఇన్సూరెన్సో లేకుంటే లైఫ్ ఇన్సూరెన్సో ఏదో ఒకటి కంపల్సరీ ఫ్యామిలీ పేరు మీద వెయ్యాలి.
అవును
అది వెయ్యలేరు. అది వెయ్యనందుకు మీరు ఇక్కడ ఈ పరిస్థితిలో ఉన్నారు.
అది వేయరు లేదు సార్ ఇప్పుడు.
ఇప్పుడు 10 10 రూపాయలకి ఎవరినో ఒకరిని ఎలా అడుగుతున్నారు మీరు?
తెలుసు కదా, నేను చూస్తున్నాను, కొన్ని వందల ఫ్యామిలీ చూస్తున్నాను, నాకు చెప్తుంటారు. అవన్నీ విని ఏదో ఒకటి చెయ్యాలి వీళ్ళకి అని చెప్పేసి నేను నా పిల్లల పేరు మీద మా మామయ్య చిన్నప్పటి నుంచే వేశారు. పాప పుట్టిన వెంటనే పాలసీ, మా బాబు పుట్టిన వెంటనే పాలసీ స్టార్ట్ చేశారు.
అందరికి మైండ్ లేదు మేడం.
అది సో ఆ తప్పు మళ్ళీ మళ్ళీ మీరు చెయ్యొద్దు ఆ తప్పు.
అది మిమ్మల్ని మేడం ట్రాక్లోకి తీసుకొచ్చింది.
ఇప్పుడు మీ హస్బెండ్ ఎలాగో చేసారు తప్పు, ఆయన అలా అవుతారని తెలీదు. ఇప్పుడు మీ పిల్లలకి ఉన్నది ఎవరు? మీరే ఉన్నారు, ఇంకెవ్వరు ఉండరు. మీ మమ్మీ వాళ్ళు ఎంత చూసినా కానీ కూడా ఇప్పుడు మీరు జాబ్కి వెళ్తే 1-2 అవర్స్ డ్రాప్ చేసి వెళ్తారేమో, వచ్చే వరకు చూసుకుంటారు. కానీ పర్మనెంట్గా తల్లికి మించింది ఎవరు లేరు నాకు తెలిసి. కాబట్టి అట్లీస్ట్ మీరైనా ఈ అమౌంట్ సేవింగ్, చిన్న అమౌంటే కావచ్చు, 3 lakhs, 4 lakhs, 5 lakhs, at least ఆ సేవింగ్ అమౌంట్, ఇది మా మమ్మీ పెట్టిన అమౌంట్ అన్నదన్నా వాళ్ళ చేతికి వస్తుంది అని ఆశ, అంతే, వేరే ఏం లేదు. అది చిన్న అమౌంటే నాకు తెలుసు. కానీ ఇప్పుడు పెద్ద పాలసీ తీసుకున్నారు అనుకో, మీరు కట్టలేరు. 5-5 వేలు కట్టగలుగుతారా?
ఇది కూడా 1 ఇయర్ పైన కూడా 24,000 అవుతుంది.
కట్టలేరు. సో కాబట్టి 2000 ఏంటంటే ఇప్పుడు నేను ఫీజు పే చేస్తున్నాను కదా, అదే అమౌంట్ మీరు సేవింగ్ చేసుకుంటే రేపు పిల్లలు పెద్దగా అయ్యారు అనుకో, రేపు మీరు ఎక్కడ ఉన్నా కానీ కూడా, మొన్న ఒకరు ఇన్సిడెంట్ చెప్పారు, ఆ అమ్మాయి ఉందో లేదో ఇక్కడ నాకు తెలీదు, మొన్న స్టంట్ వేశారు అన్నారు. ఎవరైనా ఉన్నారు ఇక్కడ? మొన్ననే ఆ అమ్మాయికి స్టంట్ వేశారంట 3 months back. లేరా ఎవరు? అయితే ఇద్దరు పిల్లలు తనకి, ఆమె బెడ్ మీద ఉంది ఐసీయూలో, ఏదో ఆపరేషన్ స్టంట్ వేసే ముందు ఇంకా వాళ్ళు వాళ్ళ అత్త వాళ్ళ అమ్మ ఇద్దరు డిసైడ్ అయిపోయారంట, ఈమెకి ఏదో చనిపోతుంది, ఇంకా పెద్ద కొడుకు నువ్వు తీసుకో, చిన్న కొడుకు నేను తీసుకుంటా అని చెప్పి వాళ్ళు ఆ తల్లి ముందే పిల్లల్ని పంచుకుంటుంటే ఇంకా దానికన్నా ఎంత నరకం ఉంటది, అవునా కదా?
చాలా కష్టం మేడం.
ఇవన్నీ వింటుంటే అప్పుడు నేను ఏం చేయాలి చెప్పండి? ఒక్కరు కాదు ఇద్దరు కాదు స్టోరీలు చెప్పేది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ నాతోని సెలెక్ట్ నాతో షేర్ చేసుకుంటారు, ఆల్మోస్ట్
చాలా ఉన్నాయి మేడం, అవి వినలేము, తట్టుకోలేము, తట్టుకోలేము.
పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకుంటారు. కానీ నేను ఎక్కడి వదిలేసి దీనికి పరిష్కారం ఆలోచిస్తాను. ఇప్పుడు ఎంతమంది ఎంత ధైర్యం చెప్పినా కానీ కూడా అది అక్కడి వరకే ఉంటుంది. కానీ ప్రాబ్లం వచ్చేప్పటికి కావాల్సింది ఇది డబ్బులు.
ఆడనొస్తుంది మేడం.
ఆ డబ్బులు మీరు బయట అడిగారు అనుకో, ఏమంటారు? నీకు ఎవరు ఇంట్లో లేరు కదా వస్తావా అంటారు, డైరెక్ట్గా అంటారు. ఓపెన్ మాట. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు నాతో, అందరు కూడా చెప్పారు ఆల్మోస్ట్, అది రాకూడదు, మీ పిల్లలకు అలాంటి పరిస్థితి రావద్దు, అంతే కదా. ఇవన్నీ ప్రాక్టికల్గా ఆలోచించి రేపు మనం ఉంటామో పోతామో తెలియదు. ఇప్పుడు కిందికి వెళ్తాము, మనకేం జరుగుతుంది, మన గ్యారంటీ ఉందా?
ఇక్కడ వెళ్తాం, ఇంటి దాకా వెళ్తామనేది గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదు. కాబట్టి ఈ పాలసీ అన్నది మన సేవింగ్, మన లైఫ్ సెక్యూర్ గురించే. హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మీరు వేసుకోండి. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నారు చాలా మంది, ఇప్పుడు అవాయిడ్ చేసేస్తున్నారు. ఎందుకు? ఇప్పుడు అందరు ప్రైవేట్ హాస్పిటల్కే వెళ్తున్నారు. అదే హెల్త్ ఇన్సూరెన్స్ ఉందనుకోండి, మీరు మంచి పెద్ద హాస్పిటల్కే వెళ్ళొచ్చు. మీరు ఏం చేసి ఒక 1 రూపీ పెట్టే అవసరం ఉండదు. హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే చాలా, అన్ని వాళ్ళే చూసుకుంటారు. అవన్నీ మీకు ఐడియా లేదు, నాలెడ్జ్ లేదు. ఎంతసేపు పిల్లలకి ఏం చదివించాలి, ఏం తినిపించాలి, శాలరీ వస్తే ఇలా శాలరీ వస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది, తెలుసు కదా నాకు.
పొద్దున్న లేచి
ఫ్యామిలీ ఒక ముందుకు తీసుకెళ్ళాలి అంటే
వర్క్ మీద పడడము, నెల వచ్చే వరకల్లా ఇది కట్టాలా, అది
ఇలా చెయ్యి పట్టుకొని ముందుకు తీసుకెళ్లే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇది యూటిలైజ్ చేసుకోమని మరి మరి అందుకే నేను గ్రూప్లో చెప్పేది తెలుసా. ఎందుకు మొత్తుకుంటున్నా నేను? ఇప్పుడు మీ అందరి బాధ్యత, ఇక్కడ ఎంతమంది ఉన్నారు? సింగిల్ పేరెంట్ 25 మెంబర్స్ ఉండొచ్చు. 25 స్టూడెంట్స్కి నేను కన్ఫర్మ్గా పే చేస్తాను. ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఫోన్లు చేసి అడగలేక టైం సరిపోవట్లేదు నాకు. ఫస్ట్ నేను వేరే బిజినెస్ కూడా ఉంది నాకు, పిల్లలు ఉన్నారు, అన్నీ చూసుకోవాలి. నేను వారంకి ఒక్కసారి పెట్టుకునేదాన్ని, ఇప్పుడు రోజు సాయంత్రం 11, నైట్ 11 వరకు అయిపోతుంది నాకు వర్క్ ఇది. ఇప్పుడు మార్నింగ్ మినిస్టర్ని కలవనికి వెళ్ళాలి మన ఈవెంట్కి పిలవడానికి. పిల్లలది ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఎవరెవరిది ఉందో మీ నెక్స్ట్ ఇయర్ నేను పే చేస్తాను. ఎందుకంటే అందరిది ఆల్మోస్ట్ బడ్జెట్ స్కూలే, కార్పొరేట్ స్కూల్ ఎవరిది లేదు. ఆ స్కూల్ ఉంటే నేనే పే చేయను, ఎందుకంటే వాళ్ళు ఉన్నోళ్ళే వేస్తారు అక్కడ, అవునా కదా? బడ్జెట్ గవర్నమెంట్ స్కూల్ వెళ్ళిన వాళ్ళు ఫీజు పే చేసే అవసరం ఉండదు. మీరు అంతా బడ్జెట్ స్కూలే కాబట్టి ఆల్మోస్ట్ 25 బిలోనే ఉంటుంది ఫీజు. ఇంకా అంతకన్నా ఎక్కువ ఎవరికైనా ఉంటుందా? ఎవరు లేదు కదా. आपको समझ में आ रहे ना? नहीं आ रहे. स्टार्टिंग से आपको समझ मैं बोलते आपको. సో 25,000 ఉంటుంది ఫీజు. అదేదో నేను పే చేస్తాను ఎలాగైతే. సో ఇప్పుడు మీరు పే చేసుకునే అమౌంట్ ఈ LIC పే చేసుకున్నారు అనుకోండి, అది మీకు సేవింగ్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఎంత సేవింగ్ చేసి బంగారం కొన్నా కానీ కూడా రేపు మీకు కష్టం వచ్చినప్పుడు తీసుకెళ్ళి బంగారం షాప్లో పెట్టేస్తారు. ఇక్కడ అలా కాదు, ఇది మర్చిపోవాలి కట్టేసి. సార్ చెప్పినట్టు లోన్ ఇస్తారు అది ఇస్తారు అని అంటే అసలు దాని గురించి మర్చిపోండి. లోన్ తీసుకుంటే మళ్ళీ కట్టలేరు, ఆ ఆలోచన కూడా రావద్దు, ముందే చెప్తున్నా.
అంటే ఎమర్జెన్సీ ఏం పరిస్థితి లేదు.
ఏం ఎమర్జెన్సీ వద్దు సార్, నేను ఒప్పుకోను ఆ విషయం.
రైట్.
ఆ లోన్ తీసుకురంటే నేను ఇంకా ఆ రోజు వదిలేస్తాను. నేను ఈ మాత్రం స్ట్రిక్ట్ లేననుకోండి
లోన్ తీసుకోవడం ఆ లోన్ తీసుకున్నాను చూడు మేడము, మళ్ళీ మనము వెయ్యాలి కదా.
మళ్ళీ
మళ్ళీ కట్టరు. ఇప్పుడు 60,000 మీకు లోన్ ఇస్తారు, సపోజ్ 50,000 లోన్ ఇస్తారు.
అదే
ఆ 50,000 మళ్ళీ మీరు ఎలా ఇస్తారు?
మళ్ళీ కట్టాలి కదా బయట.
కట్టలేరు, కట్టలేరు కూడా, నాకు తెలుసు. అది ఒక్కసారి ఏదైనా లోన్ తీసుకుంటే కట్టలేరు. కాబట్టి ఎవరు కూడా లోన్ అనే ఆలోచన పెట్టుకోకండి. ఇది వేసిర్రు పిల్లల పేరు మీద వదిలేసేయండి. అది గవర్నమెంట్ది ఆల్రెడీ మీరు అన్ని చూసుకున్నారు అనుకుంటా ఫోన్లో. సో ఎవరైనా మీరు కనుక్కోండి, ఇది చాలా సేఫ్, సెక్యూర్. దీని తర్వాత మీకు ఒక షెల్టర్ అనేది నేను చెప్పాను, చాలా మంది రెంట్ పే చేయడానికి ప్రాబ్లం అవుతుంది. సో మీకు ఉద్యోగం ఇవ్వాలి అంటే నేను ఫస్ట్ మీ అందరిని ఒక దగ్గర పెట్టాలి. ఇప్పుడు మిమ్మల్ని నమ్మి నేను ఏదైనా బిజినెస్ పెట్టాను అనుకో, రేపు మీరు ఎవరు రాకపోతే ఎవరు లాస్ అవుతారు?
నువ్వు లాస్ట్
మీతో పాటు నా పేరు పోతుంది, డబ్బులు కూడా పోతాయి. డబ్బులు పోయినా పర్వాలేదు, నువ్వు మంచి చేయాలని పోయినావు చూసావా నిన్నేం చేసిరో అంటారు. అందుకే ఎవరు మంచి చెయ్యరు. ఇప్పుడు కూడా నేను మీకు మంచి చేస్తుంటే ఎంతమంది అంటున్నారు తెలుసా, నేను ఏం పట్టించుకోవట్లేదు. ఈ చెవులో వింటున్నా, ఆ చెవులో వదిలేస్తున్నా. నా టార్గెట్ ఏంది, అది రీచ్ అవ్వాలి. అంతెందుకు మొన్న ఒకరు ఎంత మోసం చేశారు, నేను ఏమన్నా అన్నానా? చెయ్యలేను నేను కూడా, ఒక నిమిషం కాదు నేను వాళ్ళని ఏమైనా చేయాలన్నా అవసరం లేదు మనకి. నా గోల్ అన్నది నాకు ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు నా ఇద్దరు పిల్లలు, మా హస్బెండ్, మా అత్తమ్మ వాళ్ళు, నా ఫ్యామిలీ వెల్ సెటిల్, వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇక్కడ మీరు రోడ్ల మీద ఉన్నారు, పిల్లలు సఫర్ అవుతున్నారు. ఇప్పుడు ఒక్కొక్క పిల్లలకి స్పోర్ట్స్ వేయాలని ఉంటుంది, మీ పిల్లలకి వేస్తున్నారా? మరి ఎవరు వేస్తారు? చదివించడానికే కష్టము. మరి ఇప్పుడు పిల్లలకి ఒక తండ్రి లేడు అని ఒక కారణంతోనే వాళ్ళు ఇంకా ఏం నేర్చుకోవద్దా చెప్పండి? ఇవన్నీ ఆలోచించాను నేను, అవునా కదా? కరెక్టా రాంగ్ చెప్పండి? ఆలోచించింది రాంగ్ అంటే ఇక్కడే ఆగిపోతా.
కరెక్టే మేడం.
బాగుంది,
అది. సో ఇవన్నీ స్టెప్ బై స్టెప్, ఇది ఎప్పటి నుంచో నేను అనుకున్నది.
చేయండి మేడం.
మీ గురించి అంత స్టడీ చేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇప్పుడు నేను ముందుకు తీసుకెళ్తున్నాను. దేనికైనా టైం రావాలి. ఈ రోజు అనుకుంటే రేపు స్టార్ట్ చేసేది కాదు. నేను ఒకటి నమ్ముతాను, ఒకటి మాట సాయమైనా చేతు సాయమైనా చేయాలి. మన దగ్గర డబ్బు లేదు. ఇప్పుడు నన్ను నమ్మి నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే నేను ఏంటో అందరికీ తెలుసు. నేను 8 years job చేశాను, బిజినెస్ చేశాను, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను మీ గురించి స్టార్ట్ చేస్తున్నానంటే మా వంతు సహాయం కూడా మేము చేస్తాము, నువ్వు ముందుకెళ్ళు అన్నారు. ఈరోజు లక్షలు లక్షలు మొత్తం నేను పెట్టింది కాదు, వాళ్ళు ఒక 50% ఇస్తే 50% నేను ఇస్తాను ఖచ్చితంగా.
పబ్లిక్ కూడా వాళ్ళు కూడా పుణ్యం చేసుకుంటారు కదా,
అది.
వాళ్ళు కూడా పుణ్యం చేసుకుంటారు ఉండాలి.
సో ఇలా చేసే వాళ్ళు కూడా ఉండాలి నేను అడిగితే. కాబట్టి అది యూటిలైజ్ చేసుకోండి. మీరు ఇది లోన్ తీసుకుంటా అని మాత్రం అంటే ఇది వేసి వేస్ట్. దయచేసి ఇది లోన్ మాత్రం తీసుకోకండి.
అంటే ఓన్లీ ఫార్మాలిటీస్ చెప్పాము, ఇది ఇలా ఇలా ఇలా
అదే
ఫార్మాలిటీ సార్ ఏముందో చెప్పారు, కానీ ఎంత కష్టం వచ్చినా కానీ కూడా
ఉంటుంది.
దాని దగ్గరికి రావాలి.
మీరు ఈవెన్ బెడ్ మీద ఉన్నా కానీ కూడా లోన్ అన్న ఆలోచన మాత్రం రావద్దు. ఇది మీరు మీ పిల్లలకి ఇచ్చే గిఫ్ట్ అనుకోండి ఫ్యూచర్లో, ఏది జరిగినా కానీ కూడా.
కరెక్ట్
ఎందుకంటే అది కట్టలేరు మళ్ళీ. నా దగ్గర వచ్చి ఏదైనా రీజన్స్ చెప్తే మీరు ఏమని చేసుకో, నేను అందరి రీజన్లు విన్నాను అనుకో నేను ముందుకు వెళ్ళలేను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు నీ పరిస్థితి ఏంటా, నీ పరిస్థితి అందరిది వెనుకుంటూ కూర్చుంటే నేను ముందుకు వెళ్తానా? మీ వల్ల పక్కన వాళ్ళంతా లాస్ అవుతారు. నేను అందుకే ఇంత స్ట్రిక్ట్గా ఉండి ఎందుకు వేయిస్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పరిస్థితి చెప్పారు, మేడం నేను వెయ్యలేను, నేను ఆల్రెడీ వేస్తాను, నేను ఇదే కట్టలేకపోతున్నాను చెప్తున్నారు. నేను ఏది వినను. నేను ఈ స్టూడెంట్కి ఇప్పుడు పే చేస్తున్నాను అంటే ఆ బాబు పేరు మీద LIC ఉండాల్సిందే. ఎందుకంటే నేను 10 మందికి ఒప్పుకోవాలి. వాళ్ళకి ఫీజుతో పాటు నేను సేవింగ్స్ సెక్యూర్ అన్ని చేస్తున్నాను. నెక్స్ట్ వాళ్ళకి ఇప్పుడు ఎక్స్ట్రా యాక్టివిటీస్ కూడా చెప్పాను కదా మీకు నేను. ఇప్పుడు ఆ బాబుకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా దేంట్లో అయినా, ఏదైనా పెయింటింగ్, అది నీకు గుర్తించలేవు నువ్వు, అది నువ్వు మా దగ్గర వదిలేస్తావు అనుకో, ఆ బాబుకు టాలెంట్ వస్తుంది, అది మనం గుర్తించాలి. పెయింటింగ్ ఉండొచ్చు, స్పోర్ట్స్లో ఏదైనా చెస్, లేకుంటే ఏదైనా యాక్టివిటీస్ ఉంటాయి, చాలా ఉన్నాయి, స్విమ్మింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి. అది అర్థమైంది కదా శ్రీలత, అర్థమైందా? పడుకున్నావా? అందుకని మీరు ఇది లోన్ తీసుకోకుండా, ఇది ఫస్ట్ నేను ఫీజు పే చేస్తున్నాను కాబట్టి ఇది ఇప్పుడు LIC start చేశారు, మీ అందరికీ హ్యాపీ, ధైర్యంగా ఉంటారు. ఎన్ని ల్యాక్స్ ఇది పాలసీ?
ఇది 3 lakhs, 3 lakhs.
3 lakhs అంటే మీకు అమౌంట్ వచ్చిన, మీకు 5 years తర్వాత 10 years తర్వాత తీసుకున్నా కానీ కూడా 6 lakhs వస్తుంది సార్,
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఏంటంటే మీరు 5 yearsకి ఒకసారి 60,000, 5 yearsకి ఒకసారి 60,000 వస్తుంది. 20th year మీరు ఒకవేళ 2.5 లక్షలు మీరు కట్టిన అమౌంట్ ఉందనుకో, మీకు 6 lakhs వరకు వస్తుంది, డబుల్ వస్తుంది.
డబుల్ అమౌంట్. అప్పటికి 20 years తర్వాత చిన్న అమౌంటే, కానీ అప్పటికి ఎవరు 20 years తర్వాత ఎవరు ఉంటారో ఎవరు పోతారు.
కానీ ఏం లేదానికంటే ఏదో ఒకటి అయితే ఉంటే బాగుంటుంది కదా. మళ్ళీ ఇంకొక తప్పు అనుకోకండి, ఈ విషయము చెప్పాలి.
అది
ఉదాహరణకు ఈరోజు మీరు పాలసీ తీసుకున్నారు, ఒక 3 లక్షల పాలసీ, 4,000 కట్టిర్రు, మీకు బాండ్ వచ్చింది. తెల్లారి ఏమైనా అయిందనుకోండి 3 లక్షలు వచ్చేస్తుంది.
పక్కా. దాని స్పెషాలిటీ ఇది. మీరు కట్టింది 4,000, వచ్చింది 3 లక్షలు. అంటే ఏ రకంగా ఆలోచించినా ఇటు అటు ఇటు ఏ రకంగా ఆలోచించినా మీకు బెనిఫిటే ఉంటుంది.
నేను అసలు పిల్లల పేరు మీద వేయిద్దాం అనుకున్నాను, కానీ సార్ వద్దు, వీళ్ళ పేరు మీద వేస్తే ఫ్యూచర్లో ఏమని జరిగినా పిల్లలకు అన్నది వస్తుంది అని చెప్పి అన్నారు.
ఎందుకంటే పిల్లలకు ఆల్మోస్ట్ ఏం కాదు, మీకు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మీకు ఏమైనా ఇమ్మీడియట్ పిల్లలకు అట్లా.
మనిషికి గ్యారంటీ లేదు ఇప్పుడు. నేను ఎంత తిరుగుతాను నాకే భయం వేస్తుంది, అమ్మో నన్ను నమ్ముకొని ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు, నేనేమో ఇలా తిరుగుతున్నాను, నాకు కూడా భయం వేస్తుంది. సీరియస్లీ ఎవరైనా ఆలోచించాలి అది, సరేనా? సో ఏమైనా డౌట్స్ ఉంటే సార్ని అడగండి.
అంటే ఇనిషియల్గా మీకు ఇంకొకటి
పాలసీ ఇది ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్, తర్వాత చేద్దాం.
ఇంకొకటి ఇది 3 లక్షల పాలసీ.
ఇది 15 years pay చేయాలి.
15 ఇంకొకటి చెప్తాను, ఒక్క నిమిషం అమ్మా. ఇది 3 లక్షల పాలసీ కదా, ఆల్మోస్ట్ 2,200 రూపాయలు అవుతుంది.
చెప్తారు.
ఇనిషియల్గా 2 months కట్టుకోవాలి. ఈ మంత్ నెక్స్ట్ మంత్ కట్టుకున్నారు అనుకోండి, నెక్స్ట్ మంత్ కట్టాల్సిన అవసరం లేదు, థర్డ్ మంత్ కట్టుకోవాలి. మేడం ఒక ప్రపోజల్ ఏం తీసుకొచ్చారంటే ఎవ్రీ మంత్ మీ బ్యాంక్ అకౌంట్ నుంచి కట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ మేడంకు మీరు డబ్బులు ఇచ్చి అంత పెద్ద తలకాయ నొప్పి అమ్మ.
మీ అకౌంట్ నుంచి కట్ అయిపోతే బెటరు.
అలాంటి పనులు ఏం పెట్టుకోవద్దు. మీరు పలానా మీరు చెప్పండి ఒక కామన్ డేటు 10 నుంచి 15 తారీఖు మధ్యలో సార్ మా అకౌంట్లో డబ్బులు ఉంటాయి, ఆ టైంలో LIC నుంచి మా అమౌంట్ కట్ చేసుకోండి అని మీరు చెప్తే కట్ చేసుకుంటారు.
డైరెక్ట్ గవర్నమెంట్ వాళ్ళే కట్ చేసుకుంటారు.
ఆ ఒక డేట్ పెట్టుకుందాము, ఆ డేట్ మధ్యలోనే కట్ చేస్తాం.
లోన్ ఎలా కట్ అవుతుంది అలా.
అందరికీ కామన్గా sir Sitapati sir 10 to 15 మధ్యలో ఓకేనా సార్?
Better sir.
10 తారీఖు నుంచి 15 తారీఖు మధ్యలో మీ అకౌంట్లో ఖచ్చితంగా 2,200 రూపాయలు ఉండాలి. 200 రూపాయలు 3 లక్షల పాలసీ, 3 లక్షల పాలసీ.
చాలు సార్.